వింజమూరి రాఘవాచారి రాష్ట్ర స్వర్ణకార సంఘం మాట్లాడుతూ తమిళనాడు తరహా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, రెండు వందల డెబ్బై రెండు జీవో నుంచి సవరించి అమలు చేయాలి, యాభై సంవత్సరాలు పైబడిన స్వర్ణకారులకు పెన్షన్ అమలు చేయాలి, ఆత్మహత్యలు చేసుకున్న స్వర్ణకారులకు ఏక సోషర్షియా ఇవ్వాలి, స్వర్ణకారులకు వృత్తిని కనుగొనాలంటే ప్రభుత్వం ఆర్థిక చేయూత అందించాలి, స్వర్ణకారుల గ్రామాలతో పక్కా గృహాలు అందజేయాలని, రాజకీయ పార్టీలు స్వర్ణకారులకు ప్రాధాన్యత ఇవ్వాలని, నామినేటెడ్ పదవులు ఇవ్వాలని తెలిపారు.
మెయింటైన్ చేయడం జరిగింది. మన స్వర్ణకార సభ్యుల సహకారంతో ఆ చిట్టి నిర్వహించి మన సంఘానికి మూడు లక్షల రూపాయలు రావడం జరిగింది. మరియు కమిటీ హాల్ ప్లాట్ గురించి తొమ్మిది లక్షలు పెట్టి ఒక ప్లాట్ తీసుకున్నాము. ఆ చందా రూపంగా అన్ని షాపులు తిరిగి వసూలు చేసి ఆరు లక్షల వరకు మేము రాయించడం జరిగింది. మరియు దానిలో మూడు లక్షల వరకు మేము వసూలు చేశాము. ఇంకా మూడు లక్షలు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నాము. మరియు ఇండియన్ మర్చెంట్ మరియు స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జరిగే అన్ని కార్యక్రమాలు మేము సజావుగా సమిష్టిగా ఉండి అన్ని కార్యక్రమాలు నిర్వహించినాము. మరియు మా పదవీ కాలం పూర్తయిన సందర్భంగా ఈరోజు కొత్త వారికి అవకాశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. కొత్తగా ఎన్నిక అయ్యే కమిటీ రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు మరియు కమిటీ హాల్ నిర్మాణం గురించి ముందుండి నిర్మాణం చేయవలసిందిగా కోరుతూ నా నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర రథసారథి, మనందరి ఆశాజీవి, రాష్ట్ర స్వర్ణకార సంఘానికి రెండు కళ్ళులాగా వెలుగుతూ మరి రాష్ట్ర స్వర్ణకార సంఘం సభ్యులకు తన వంతుగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన టైగర్ శ్రీ వింజమూరి రాఘవాచార్య అన్నగారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. మరియు ముందున్నటువంటి నా సోదర సోదరులకు మరి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు అన్ని రకాలుగా మాట్లాడినారు. మనకు సమస్య ఒకటే ఉంది, మనము చిన్న స్వర్ణకారులం ఎలా బతకాలనే విషయంలో మొన్న రాష్ట్ర కార్యవర్గ సమావేశము అన్నగారి అధ్యక్షతన మన కరీంనగర్లో పెట్టడం జరిగింది. మరి అందరూ అన్ని రకాలుగా మాట్లాడారు అన్న. ప్రతి ఒక్కరూ చిన్న స్థాయి వాళ్ళు స్వర్ణకారులు ఉంటేనే మన బతుకులు బాగుంటాయని చెప్పి కూడా వారికి నివేదిక అందించడం జరిగింది. మరి దాని పట్ల కూడా వారు త్వరలో కార్యాచరణ సిద్ధం చేస్తున్నాము, ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వంతో చావో రేవో అని తెలుసుకోవడానికి మీ అందరి సహకారంతో కూడా మేము ముందుకు వెళ్తానని చెప్పి ఆ రోజు సగర్వంగా చెప్పుకున్నటువంటి రాఘవాచార్య అన్న గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
ఆత్మహత్యలు మనకు ముఖ్యం కాదు, ఆత్మహత్యలతోటి సాధించేది లేదు, ఏమి లేదు, మీ వెనకాల మేమున్నాము, రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉంది. దయచేసి ఎవ్వరు కానీ ఎలాంటి కానీ మీరు ఆత్మహత్యలు ఎలాంటి విషయంలో చేసుకోవద్దని గతంలో అన్నగారు కూడా ఒక వీడియో స్పీచ్ ఇవ్వడం జరిగింది. విషయం ఏమంటే నేను ఆత్మహత్యల గురించి మాట్లాడడం లేదు. మనకు ముఖ్యంగా మొత్తగా ఈ దొంగ బంగారం కేసు అన్నారు చూసారా, ఎక్కడ గత వారం రోజుల క్రితం కూడా మేము జడ్చర్ల వెళ్ళడం జరిగింది. నిజంగా మన వాళ్ళు తీసుకోవట్లేదు, ఎక్కడ తీసుకోకుండా కానీ భయభ్రాంతులకు గురి చేసి మనల్ని అనవసరంగా వాళ్ళతోటి డబ్బులు కట్టించుకోవడమో లేకపోతే మధ్యవర్తిత్వం ద్వారా మనకి ఇవన్నీ ఈ జియో ఇష్యూ పెట్టుకొని అన్నగారు మొన్న కూడా బలమైనటువంటి ఒక తీర్మానం చేశారు. ఏం తీర్మానం చేశారు? మీరు ఎవరైతే కానీ తీసుకో లేదన్న వాళ్లకు తప్పకుండా మేము ఎంత దూరమైనా హైకోర్టు పరంగానన్నా వెళ్ళి మేము మన యొక్క స్వర్ణకారులకు న్యాయం చేస్తానని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. దీనికి అన్న మా జిల్లా స్వర్ణకార సంఘం తరఫున మీకు సదా మేము నిజంగా కూడా మీకు కృతజ్ఞతలు. ఏ టైం అయినా ఫోన్ చేయండి, ఏ రాత్రి అయినా ఫోన్ చేయండి. ఇంత మంచి నాయకుడు దొరకడం నిజంగా కూడా మన అదృష్టం. ఎందుకంటారా, సరే ఆయన పది రూపాయలు ఖర్చు పెట్టిండో, వంద పెట్టిండో, వెయ్యి పెట్టిండో, ఆయన కూడా అనుచరులు ఆ రకంగా కూడా రాగిఫన్ సతీష్ అన్న ఎనీ టైం మధ్యరాత్రి కూడా ఫోన్ చేస్తాను నేను, అన్న ఇట్లా ఉందంటే నడు నాగరాజు నీకేం కావాలి నేను ఉంటా. తర్వాత రమేష్ అన్న, తర్వాత ఈ మన పెరికెట్ నాగరాజు అన్న గారు, అట్లాంటి టీంలో మనం ఈరోజు జాయిన్ అయినాము. నిజంగా కూడా గర్వపడ్డాము. ఎందుకు గర్వపడ్డామంటే నేను నాగర్ కర్నూలు అచ్చంపేట అధ్యక్షునిగా ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత నాగర్ కర్నూలు అధ్యక్షునిగా పోటీ చేయదలుచుకున్నప్పుడు అన్నగారు వచ్చారు, ఇదే హాల్లో ఉన్నారు. ఇదే హాల్లో వచ్చినప్పుడు ఇట్లా అన్న ఇట్లా అనుకుంటున్నా, సరే ప్రొసీడ్ అన్నారు. అన్న తర్వాత పోలోశేఖర్ గారు ఆ యొక్క నిర్వహణ బాధ్యతను నిర్వర్తించి నిజంగా కూడా గొప్ప విషయం ఏంటంటే ఆయన ఇరవై మండలాలు తిరిగి కూడా మేము ఎలక్షన్ కావడానికి కూడా పరోక్షంగా ఆయన సహకరించినందుకు కూడా ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే స్వర్ణకారులారా, చిన్న విషయాలు దయచేసి మీరు మనస్తాపానికి గురి కావద్దు. ఇంకేదన్నా ఉంటే ఫస్ట్ మండలాలలో ఏమైనా ప్రాబ్లం ఉంటే తాలూకాకి చెప్పండి, తాలూకాల నుంచి చేత కాకపోతే జిల్లాకు చెప్పండి. మా చివరి జిల్లాలో కూడా మేము చేత కాకపోతే రాష్ట్ర అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో తప్పకుండా న్యాయం చేస్తాము. అంటే మీ బాగిలు మేము కడతామని చెప్పట్లేదు మేము. పరిస్థితి ఏంటంటే ఆత్మహత్యలు అనేటువంటిది చిన్న ఒకటే ఒక క్షణం పాటు ఇది వస్తుంది. దయచేసి పనులు లేవు. ఈ రోజు కూడా నిజంగా చెప్తా ఉన్నా, దాదాపు ఒక రెండేళ్ళు అవుతా ఉంది పనులు లేకుండానే మనం డాంబికం. అరే ఇంత కూడా కష్టం, ఇంత కూడా తెల్లబట్ట లేకపోతే పనిచ్చినోడు ఇయ్యడురా బాబు అనే ఒక కాన్సెప్ట్ తోటి బతుకుతున్నాం. ముక్కు పొల్ల తీసుకొని మనం ఎగబెట్టలేని బతుకు మనది. ఈ స్వర్ణకారులను ఈరోజు వేరే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. కార్పొరేట్ జ్యువెలరీ అయితే ఏదైతే వచ్చిందో ఆ కార్పొరేట్ జ్యువెలరీని తప్పకుండా అన్నగారి ఆధ్వర్యంలో ఏ దాదాపు నియోజకవర్గంలో ఎంటర్ కాకుండా వారు ఒక విధి విధానము ప్రణాళిక రూపొందిస్తున్నారు. దానికి అవసరం ఉంటే అతి త్వరలో భవిష్యత్తులో వారు నిజంగా కూడా నిరాహార దీక్ష కావచ్చు, లేకపోతే అసెంబ్లీ ముట్టడి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, స్వర్ణకారులందరూ టోటల్గా మన తెలంగాణ మొత్తం మీద అన్నగారు ఎంబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదేదో నా ఇంట్లోకి వచ్చింది కాదు, మీ ఇంట్లోకి వచ్చింది కాదు. భవిష్యత్ తరాలు మన స్వర్ణకారుడు బాగుండాలి అంటే ఇక్కడ నుండే, ఈ వేదిక నుండే, ఈ రోజు నుండే అన్నగారి ఆధ్వర్యంలో తప్పకుండా మేము వారికి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా చిన్న స్వర్ణకారుడు బతుకుతేనే పెద్దవాళ్ళు బాగుంటారు. పెద్దవాడు ఎప్పుడు కానీ నేను బాగుండాలి అనుకోదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మన స్వర్ణకారులు చిన్న వాళ్ళకి పని ఇవ్వండి. మొన్న ఒక అతను స్వర్ణకారుడు ఫోన్ చేశాడు నాకు, బిజినపల్లి కావచ్చు ఇంకేలాగా, అన్న పనులు లేవన్నా మీ యొక్క మీ పరపతిని ఉపయోగించి మన వాళ్ళకి పని చెప్పి నాకు కూడా ఇంత ఏదన్నా నా పిల్లం పిల్లల్ని బతికించండి అన్న అంటే తప్పకుండా అయ్యా నువ్వు మాత్రం ఎలాంటి డిసిషన్ తీసుకోవద్దు, ఆ క్షణపాట చాలు, ఆ లిప్త పాట చాలు, నాకు ఎవరు పనిస్తలేరు, నేను ఎట్లా బతకాలి అనేటువంటి కాన్సెప్ట్ రానియద్దు. దయచేసి మీ అందరికి చేతులు ఎత్తి మొక్కుతున్నా, మీ కింది వాళ్ళకి పని ఇవ్వండి, వారిని బతకనివ్వండి అని చెప్పి తెలియజేసుకుంటూ అన్నగారి ఆధ్వర్యంలో రాష్ట్రం నిజంగా చెప్తా ఉన్నా, వెంకటస్వామి అన్న గారు, రాఘవాచార్య అన్న గారు నిజంగా రెల్లు కళ్ళ లాంటి వారు. వారు ఈ రోజు వరకు ఎన్నెన్నో ఎన్నెన్నో చేశారు. కానీ మీరు వేరే వేరే చాలామంది ఫోన్లు చేస్తారు, ఏం చేసిర్రయ్యా అంటే మీరేమైనా వచ్చి చూస్తుర్రా, ఎంతసేపు నా వాట్సాప్లో చూసేది కాదు, వారి హార్డ్ వర్క్ నాకు తెలుసు, రవీంద్రచార్య నాకు తెలుసు. ఇంతమందికి మేము ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నామంటే ఆయన వెనుక మేము పనిచేసిన అదృష్టం మాకు కలిగిందని ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం మేము. రేపు వచ్చే రోజుల్లో తప్పకుండా అన్న అంటే ఒక బ్రాండ్, ఒక తెలంగాణ మొత్తం షేక్ చేసే అతి త్వరలో స్వర్ణకారుల సమస్యలపై, స్వర్ణకారుల బతుకుల కోసం ఆయన ఆమరణ అవసరం ఉంటే నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను సిద్ధంగా వెనుకాడనని మొన్న కరీంనగర్ సభలో మాట్లాడారు. మరి మనమందరం ఎటుపోతుంది, మన వ్యవస్థ ఎటుపోతుంది? మనం కూడా తప్పకుండా సంఘానికి ఎవరు వ్యతిరేకం చేయకండి దయచేసి. వ్యతిరేకం అంటే అనేది ఆ విషయం అని కాదు, సమయం వచ్చినప్పుడు వారు పిలుపునిస్తే ఆ పిలుపు సిద్ధంగా ఉండి మనం తప్పకుండా వారికి చేదోడు వాదోడుగా ఉందాము. వారు వెన్నంటే ఉంటేనే ఆయనకు బలం ఉంటుంది. ఆయన వెన్నంటే లేకపోతే ఎవరి కోసము? ఆయన ఇంట్లో కోసం కాదు, నా ఇంట్లో కోసం కాదు, మన స్వర్ణకారులు బతకాలి. ఆ విషయం మీద దయచేసి కూడా మరి ఒక్కసారి రెండో విషయం ఏంటంటే, మొన్న మేము గత విశ్వకర్మ
కారులందరూ మరి తెలంగాణ పార్టీకి అప్పుడు ఓటేసి తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్య కారకులైనటువంటి స్వర్ణకారులు, అదేవిధంగా స్వ తెలంగాణ రావడానికి జయశంకర్ సార్ గారి, అదేవిధంగా మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి గారి ప్రాణ త్యాగాల పునాది మీద తెలంగాణ ఏర్పడ్డది. మరి ఇదే బంగారు వృత్తి చేసుకుంటూ ఇవాళ ప్రాణాలతోటి మరి గత ఆరు సంవత్సరాల నుంచి కూడా పదిహేను కుటుంబాలలో ఇరవై మంది వరకు చనిపోయినారు. మరి ఇదే విధంగా చనిపోతున్నారు. మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినాం. పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గతంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళినాం, కానీ వారు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. కానీ మొన్న ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మరి కాంగ్రెస్ పార్టీ వస్తుందన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులు మొత్తము ఎక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల స్వర్ణకారులు అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్వర్ణకారులు మరి కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించినారు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మాకు ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల ఏడు సంవత్సరంలో ఏడు రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకు అందరికీ మేము కంపల్సరీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని వారు ఫైవ్ మెన్ కమిటీ చేసినారు. అప్పట్లో ఫైవ్ మెన్ కమిటీ ద్వారా స్వర్ణకారులకు వృత్తి పట్ల మరి లబ్ధి చేరుతుంటారు ప్రభుత్వంతో అనే ఆశాభావంతో వ్యక్తం చేసినారు. అదేవిధంగా అనివార్య కారణం వల్ల వారు చనిపోవడం వల్ల ఆ ఫైవ్ మెన్ కమిటీ రిపోర్టు అలాగనే ఉన్నది. మేము అదే రిపోర్ట్ని ఇప్పుడు తీసుకొచ్చి మొన్న మేము ఈ రేవంత్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి తీసుకెళ్ళినాము. స్వర్ణకారులకు తమిళనాడులో ఉన్న తరహాల మరి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని మేము ఆ పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్తే మీ కమిటీకి సంబంధించినవి ఏమైనా ఉంటే తీసుకురండి, మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగినది. మేము గత వారం రోజుల ముందు కూడా పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళినాము. ఆ రిపోర్ట్ తీసుకుపోయి వారు చెప్పినారు, ఈ ఒక ఇప్పుడు బోనాల పండుగ ఉన్నది, బోనాల పండుగ అయిన తర్వాతే మీ శ్రావణ మాసం వచ్చే ఆషాఢ మాసం కాగానే తదుపరి ఎమ్మటే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తీర్చాలని వారు హామీ ఇవ్వడం జరిగినది. మేము ఇక్కడ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం, స్వర్ణకారులకు గొంతమ్మ కోరికలు లేవు. మేము ఉన్నట్టు రాష్ట్రంలో జనాభా నిష్పత్తి ప్రకారంగానే మాకు రావాల్సిన వాటాదారిగా మాకు ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఫలాలు మాకు స్వర్ణకారులకు అందే విధంగా చేయాలని మేము ప్రభుత్వాన్ని మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నాగర్కర్నూలు పట్టణంలో మరి శేఖరాచార్య అధ్యక్షతన ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మరి మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులకు మరి కార్పొరేట్ జ్యువెలర్ వలన పనులు లేక ఆర్థిక ఇబ్బందులతోటి మరి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా దొంగ బంగారం కొన్నారనే నేపథ్యంతో మరి చాలా వరకు పోలీసులు వేధింపులతోటి మరి చాలామంది స్వర్ణకారులు గురవుతున్నారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళ సమాచారం ఇవ్వకుండా వాళ్ళను బాధలు పెట్టడం ఇవి చాలా వరకు గురవుతున్నాయి. ఈ మధ్య కాలంలోనే పదిహేను రోజులలోనే పది కేసులు చేయడం జరిగినది. మేము ఒకటే తెలియజేస్తున్నాం గవర్నమెంట్కు, గత పది సంవత్సరాల ముందు తెలంగాణ ఏర్పడక ముందుకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బంగారం వృత్తి చేసుకునే స్వర్ణకారులు బాగు బతుకులు బాగుపడతామనే ఉద్దేశంతో రాష్ట్రంలో స్వర్ణకారులందరూ మరి తెలంగాణ పార్టీకి అప్పుడు ఓటేసి తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్య కారకులైనటువంటి స్వర్ణకారులు, అదేవిధంగా స్వ తెలంగాణ రావడానికి జయశంకర్ సార్ కానీ, అదేవిధంగా మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి గారి ప్రాణ త్యాగాల పునాది మీద తెలంగాణ ఏర్పడ్డది. మరి ఇదే బంగారు వృత్తి చేసుకుంటోళ్ళు ఇవాళ ప్రాణాలతోటి మరి గత ఆరు సంవత్సరాల నుంచి కూడా పదిహేను కుటుంబాలలో ఇరవై మంది వరకు చనిపోయినారు. మరి ఇదే విధంగా చనిపోతున్నారు. మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినాము. పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గతంలో ఉన్నట్టు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళినాం, కానీ వారు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. కానీ మొన్న ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మరి కాంగ్రెస్ పార్టీ వస్తుందన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులు మొత్తము ఎక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల స్వర్ణకారులు అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్వర్ణకారులు మరి కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిచినారు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మాకు ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల ఏడు సంవత్సరంలో ఏడు రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకు అందరికీ మేము కంపల్సరీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని వారు ఫైవ్ మెన్ కమిటీ చేసినారు. అప్పట్లో ఫైవ్ మెన్ కమిటీ ద్వారా స్వర్ణకారులకు వృత్తి పట్ల మరి లబ్ధి చేరుతున్న ప్రభుత్వంతో అనే ఆశాభావంతో వ్యక్తం చేసినారు. అదేవిధంగా అనివార్య కారణం వల్ల వారు చనిపోవడం వల్ల ఆ ఫైవ్ మెన్ కమిటీ రిపోర్ట్ అలాగనే ఉన్నది. మేము అదే రిపోర్ట్ని ఇప్పుడు తీసుకొచ్చి మొన్న మేము ఈ రేవంత్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి తీసుకెళ్ళినాము. స్వర్ణకారులకు తమిళనాడులో ఉన్న తరహాన మరి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని మేము ఆ పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్తే మీ కమిటీకి సంబంధించిన ఏమైనా ఉంటే తీసుకురండి, మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగినది. మేము గత వారం రోజుల ముందు కూడా పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళినాము. ఆ రిపోర్ట్ తీసుకుపోయి వారు చెప్పినారు, ఈ ఒక ఇప్పుడు బోనాల పండుగ ఉన్నది, బోనాల పండుగ అయిన తర్వాతే మీ శ్రావణ మాసం వచ్చేది, ఆషాఢ మాసం కాగానే తదుపరి ఎమ్మటే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తీర్స్తామని వారు హామీ ఇవ్వడం జరిగినది. మేము ఇక్కడ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం, స్వర్ణకారులకు కొత్త మా కోరికలు లేవు. మేము ఉన్నట్టు రాష్ట్రంలో జనాభా నిష్పత్తి ప్రకారంగానే మాకు రావాల్సిన వాటాదారిగా మాకు ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఫలాలు మాకు స్వర్ణకారులకు అందే విధంగా చేయాలని మేము ప్రభుత్వాన్ని ఈ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మేము ఈ స్వర్ణకారులం అంటే ఇవాళ అన్ని కులాలకు మతాలకు మేము మాంగళ్యం తయారు చేస్తే ఇవాళ భారతదేశం కాదు బయట దేశాలలో కూడా మరి మాంగళ్య దాంపత్యదానికి చాలా విలువలతో కూడినటువంటి మంగళసూత్రాలు తయారు చేస్తున్నాం. మరి వాటితోటి ఇవాళ దాంపత్య జీవితాలు కూడా బయట దేశాల్లో కూడా ఆదర్శంగా తీసుకున్నారు. స్వర్ణకారులు చేసే మాంగళ్యానికి అంత పవిత్రత ఉంది. మరి అది కూడా గమనించాలి. ఎందుకంటే గ్రామీణ పట్టణాల్లో కూడా ఇవాళ పల్లెటూర్లలో కూడా మరి కార్పొరేట్ జ్యువెలర్లో పుస్తమెట్టలు అమ్ముతున్నారు. మరి అదొక జీవో కూడా సపరేట్గా తీసుకొచ్చి స్వర్ణకారుల చేతనే పుస్తమెట్టలు చేసే విధంగా కూడా ప్రభుత్వం తీసుకోవాలి చర్యలు అని చెప్పేసి మేము ఆ జీవో పొందుపరచాలని చెప్పి, అదేవిధంగా టూ సెవెంటీ జీవో కూడా అందులో కొంత సవరణ చేసేసి స్వర్ణకారులకు అనుకూలంగా ఉండే విధంగా ఆ జీవోను కూడా అమలు చేయాలని మేము ప్రభుత్వ దృష్టికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం మరి ఇక్కడ నిర్వహించినాం కాబట్టి మేము ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి ప్రభుత్వానికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడా మరి మీడియా వాళ్ళు కూడా మీరు కూడా స్వర్ణకారులను సహకరించి మా బాధల సాధన తెలుసుకొని కూడా మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఈ యొక్క మీడియా వాళ్ళకు విలేకరులకు ప్రతి ఒక్కరికి ఎలక్ట్రానిక్ మీడియాకు కానీ ప్రింట్ మీడియాకు కానీ రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.